గవర్నమెంట్ అదిగాక మాకు ఇచ్చేటప్పుడు కూడా సెట్ డెడ్ లైన్స్ తోటి చెప్పారు, 2 ఏళ్లలో మీరు ఈ స్టెప్ పూర్తి చేయాలి అన్నది. So and we're bound to that. మేము అది ఫినిష్ చేయకపోతే they can do, government హాయిగా వెనక్కి తీసుకోవచ్చు. Okay, we're that committed.
Yeah, it's
ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పడం ఇది బాగుండదు. ఎవరికన్నా వేరే ప్రయోజనాల కోసం మా ప్రాజెక్ట్ని యూజ్ చేసుకోవటం మాత్రం అది చాలా తప్పండి. This is ఈ స్టేట్కి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు వాళ్ళు ఎవరన్నా. కాకపోతే మేము క్రియేట్ చేయలేకపోతేనే, మేము చెప్పింది డెలివర్ చేయలేకపోతేనే మమ్మల్ని క్వశ్చన్ చేసే రైట్ ఉంది. గవర్నమెంట్ అదిగాక మాకు ఇచ్చేటప్పుడు కూడా సెట్ డెడ్ లైన్స్ తోటి చెప్పారు, 2 ఏళ్లలో మీరు ఈ స్టెప్ పూర్తి చేయాలి అన్నది. So and we're bound to that. మేము అది ఫినిష్ చేయకపోతే they can do, government హాయిగా వెనక్కి తీసుకోవచ్చు. Okay, we're that committed.